అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఇంట్లో పెరట్లో అసలు మొక్కల కన్నా కొసరు మొక్కలు బాగా పెరిగిపోయినాయండి. అంటే పిచ్చి మొక్కలు, పిచ్చి గడ్డి అంతా కూడా విపరీతంగా వచ్చేసింది అనమాట. ఏమండి, అసలు ఒక్కొక్కళ్ళు గార్డెన్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్లో చూసి ఎంత మురిసిపోతానోనండి. అబ్బా ఎంత బాగా చేస్తున్నారు, ఎంత ఓపికమ్మా మీకు అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటానండి. అంటే నాకు కొంచెం పనులు కూడా ఎక్కువ ఉంటాయి. అలానే దానికి తోడు ఎక్కువ తిరుగుళ్ళు కూడానండి. ప్రతి వారంలోనో లేదా 10 రోజులకు ఒకసారన్నా నాకు ప్రయాణం ఉంటుంది. ఆ ప్రయాణాల వల్ల కొంత ఈ మొక్కల పట్ల అంత శ్రద్ధ పెట్టలేకపోతున్నాను. వాటరింగ్ అంటారా, ఉదయమో సాయంత్రమో నేను, మా వారో, మా మరిది గారు ఎవరో ఒకళ్ళం వాటరింగ్ చేసేస్తాము. అదేం పెద్ద ప్రాబ్లం కాదండి. ఒకవేళ మేము ఊరు వెళ్ళినా ఎదురుకుండా బేబీనో చిట్టినో ఎవరో ఒకళ్ళు వచ్చి వాటరింగ్ చేస్తారనమాట. అది ప్రాబ్లం అవ్వదండి. కాకపోతే ఈ మొక్కలన్నీ పిచ్చి మొక్కలు పెరిగిపోవటం, వీటిల్ని తీయటానికి మనిషిని పెడతాం కదా, సత్యనారాయణ అనే అతను మాకు వచ్చి చేస్తూ ఉంటాడనమాట అండి. నెలలో 2 సార్లు వచ్చి మొత్తం గార్డెన్ అంతా నీట్గా చేసేసి, ఆ ఎండిపోయిన కొమ్మలు అవన్నీ తీసేసి, పిచ్చి మొక్కలు ఉంటే తీసేసి గార్డెన్ పని చేసి వెళ్ళు అని చెప్తూ ఉంటాము. ఇదిగో వస్తున్నాను, అదిగో వస్తున్నాను అంటాడండి. అస్సలు మనం ఉన్నప్పుడు రాడు. ఏ అయ్యా రాలేదు అని అంటే, నేను వచ్చానండి మీరు లేరండి అని చెప్తాడు. <laughs> అంటే వర్కర్స్తో నేననే కాదండి, అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. ఇదివరకు మా వారికి ఆఫీస్ ఉండేది కదండి. పాత వీడియోలు చూసిన మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు. అక్కడ కూడా గార్డెన్ని మెయింటైన్ చేశా. అది మనది కాదులేండి, అద్దెకి తీసుకున్నది ఆఫీస్ అది. అందులో పనస చెట్లు అవన్నీ కూడా ఉండేవన్నమాట. విపరీతమైన ఆకులు రాలిపోయాయి. చక్కగా గార్డెన్ అంతా మెయింటైన్ చేయటానికి మనిషిని పెట్టాను అనమాట అండి, ఈశ్వరయ్య అని. ఆయనైతే ప్రతి 15 రోజులకి వచ్చి మొత్తం తోట పని అంతా చేసేసి, కావాల్సిన మందులు అయ్యి వేసేసి డబ్బులు తీసుకుని వెళ్తూ ఉండేవాడు. ఇప్పుడు ఈశ్వరయ్య మరి ఆయన ఊళ్ళో లేరో ఏమో తెలియదు, ఫోను పనిచేయట్లేదు, నాకు దొరకలేదండి ఆయన. మనం ఇల్లు కట్టిన కాడి నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాను. సరే ఈ సత్యనారాయణ వచ్చి చేస్తూ ఉన్నాడు కదా అని చెప్పి ఇతనికి పురమాయిస్తేనేమో వాళ్ళకి వీలైనప్పుడు ఎప్పుడో వస్తారండి. సత్యనారాయణ పని చేస్తాడు, కానీ మనం చెప్పిన పని తప్ప ఇంకోటి ఏదో చేస్తూ ఉంటాడు. తనకి నచ్చిందే చేస్తాడు. ఉదాహరణకి ఈ గడ్డి ఇదంతా కట్ చేసిందంతా పక్కన పెట్టి ఉంచు, రోడ్డు మీద వెయ్యొద్దు అని నేను ఖచ్చితంగా చెప్తానండి.
ఖచ్చితంగా తీసుకెళ్ళి ఆ రోడ్డు మీదే వేస్తాడనమాట. అంటే నేను 24 గంటలు ఇక్కడ కాపలా కాసుకోను కదండి, పని ఆ ఎండలో నిలబడలేను కదా, అతను పని చేసుకుంటున్నాడు కదా అని లోనకి వెళ్తే ఆ రోడ్డు పక్కన గుమ్మం పక్కన వేసేసి ఉంచుతాడనమాట. ఎందుకు ఇక్కడ వెయ్యొద్దన్నాను కదా అని అంటే ఆవులు వచ్చి తింటాయండి అని అంటున్నాడు. ఏమండి, ఆవులు ఇందులో కొన్ని రకాలవి మాత్రమే తింటాయి అన్నమాట. అందుకనే ఆ గడ్డి అదంతా అలానే ఉంటుందండి. నేను గమనిస్తున్నాను కదా, ఆవులు మాత్రం ఇవి పూర్తిగా తినవు. తినవు బాబు ఆ ఆవులు అన్నా సరే, లేదు ఈ ఆవులు తింటాయి అని వాదిస్తూ ఉంటాడు. ఈ కొంత వాదనకి కూడా నేను నీరసం అయిపోతూ ఉంటానండి. అంటే మనం చెప్పిన పని చేస్తే చాలు, మనల్ని ప్రతిదానికి మనం ఒక సంజాయిషి చెప్పాలి, దాని గురించి వాదించాలి, దాని గురించి మాట్లాడాలి, ఇది ఎందుకు ఇది ఎందుకు అని చెప్పి ఇవన్నీ కూడా నాకు చాలా విసుగుని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట అండి. పైగా నేను 100 పనులు పెట్టుకుంటానండి. ఇక లేదు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అది తీసేయాల్సిందే అంటే, లేదు మా ఇల్లు గల వాళ్ళకి ఆవులు ఉన్నాయి, నేను అక్కడికి తీసుకువెళ్తాను అని చెప్పి మళ్ళీ ఇదిగోండి మూట కట్టి సైకిల్కి కట్టుకుని, మోటార్ సైకిల్కి కట్టుకుని తీసుకువెళ్తున్నాడు అనమాట. ఏది ఏమైనా అండి, మంచిగా పనిచేసేవాళ్ళు దొరకటం, అలానే మనం చెప్పినట్లు అంటే మన ఆలోచనలకు తగినట్లుగా పనిచేసేవాళ్ళు దొరకటం కూడా ముఖ్యమండి. నేనైతే ప్రతిసారి కూడా ఈ గడ్డిని ఏం చేస్తానంటే ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ కూడా గొయ్యి తవ్వించి మన పెరట్లోనే ఆ గొయ్యిలోనే వేసేసి మళ్ళీ కప్పేసేయి అని చెప్తాను. ఇతను ఏంటంటే ఆవులు తింటాయని వేరే వాళ్ళకని అంటే గొయ్యి తీయాల్సి వస్తుందని అనమాట అండి. ఎట్లా అయితే ఒక 2 పెడల ఉన్న ఈ గడ్డి అంతా కూడా ఇట్లా తీసుకెళ్తా తీసుకెళ్తా అని చెప్పి ఏదో మరి పారేసి వచ్చాడో ఎక్కడన్నా ఆవులకి వేసి వచ్చాడో నాకైతే తెలియదు, కానీ ఒక 2 కానాల్లో గడ్డి అంతా మాత్రం ఏ విధంగా తీసుకెళ్ళాడండి. మిగతాదంతా మాత్రం బాబు నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు, ఎక్కడా పారేయక్కర్లేదు, నాకు పెరట్లోనే ఆ పిచ్చి మొక్కలన్నిటిని పాతిపెట్టు గొయ్యి తీసి అని చెప్పి గట్టిగా చెప్పి ఇంక అక్కడే నిలబడ్డాను అనమాట అండి. ఆ కోపం ఈ కోపం మా వారి మీద ప్రదర్శించేస్తాను నేను. మనం అని కాదండి, మగవాళ్ళు వచ్చి అక్కడ నిలబడి చేయించారనుకోండి, వాళ్ళు నోరు మూసుకుని పనిచేస్తారు. మనం ఏంటంటే వీళ్ళకేం తెలీదు, ఆడవాళ్ళు వీళ్ళు చెప్పేదేంటి మనం చేసేదేంటి అన్నట్టు ఉంటుంది. నాకు ఆ విషయంలో మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుందండి. వాళ్ళు పని చేసినందుకు ఓ రూపాయి ఎక్కువే ముట్ట చెప్తానండి నేను ఎప్పుడూను. పైగా నీకు ఏదన్నా అవసరమైనా రా అని చెప్తూ ఉంటాను. కానీ పని చేసే విషయంలో మాత్రం వాళ్ళంత శ్రద్ధగా ఉండకపోవటం మాత్రం నాకు చాలా విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది.
అక్కడికి ఆ పనిని తప్పించుకోవటం తప్ప మరొకటి ఇంకేమీ వాళ్ళకి తెలియదు. లేదా పై పైన చేసేసి చేత్తో పిచ్చి మొక్కలన్నీ చేత్తో లాగితే ఎలా పోతాయండి? ఇదిగో మీరు చూశారు కదా, ఈ విధంగా కట్ చేశాడు అంతే. మొదళ్ళైతే భూమిలోనే ఉన్నాయి కదండి, ఆ మొదళ్ళన్నీ కూడా మళ్ళీ వచ్చేసేస్తాయి కదా. అసలు తోట పని చేయిస్తున్నానన్న మాటే కానివ్వండి, ఒక వారం 10 రోజులకే జయ్యని పిచ్చి మొక్కలన్నీ వచ్చేసేస్తున్నాయి. నేను చెప్పి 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 నా నోరు అలసిపోతోంది, నేను అలసిపోతున్నాను తప్ప చెప్పిన పని మాత్రం చెప్పినట్లు తీయరు. ఇంకా నేను వద్దు మొత్తం ఆ గడ్డంతా వాటిల్లోనే పూడ్చు అని చెప్పేసరికి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో కొంచెం తీసి పూడుస్తూ ఉన్నాడు అనమాట అండి. ఏమంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇల్లు కట్టుకోవాలని, చక్కగా గార్డెన్ అది మెయింటైన్ చేయాలని కోరికగా ఉంటుందండి. అన్నీ అనుకూలించాలి కదండి. మన వాళ్ళు కూడా అంటూ ఉంటారమ్మా పిచ్చి మొక్కలు అవన్నీ తీయించేయండి, అంత పెరిగేంత వరకు ఉంచకండి అని చెప్తూ ఉంటారు. నాకు మనుషులు దొరక్కండి, నేను రూపాయి ఇవ్వటానికి కూడా నాకేమీ అభ్యంతరం ఉండదు. నాకు పనిచేసిన వాళ్ళకి ఓ రూపాయి ఎక్కువే ముట్ట చెప్తూ ఉంటానండి. నాకు అందులో ఎటువంటి బాధ ఏమీ ఉండదు, ఎందుకంటే నా రూపాయి సద్వినియోగం అయ్యిందనే అనుకుంటా. కానీ ఇలాంటి పనులు పెట్టుకున్నప్పుడు మాత్రం నన్ను విసిగించి ఆ మరుసటి రోజు విపరీతమైన నీరసంతో బీపీ డౌన్ అయిపోతుంది అనమాట అండి. అంత నీరసం వచ్చేస్తుంది, అంత విసిగించేస్తారు. ఏమంత పెద్ద గార్డెన్ అండి ఇది, ఆ పిచ్చి మొక్కలన్నీ తీసేసి ఆ మొక్కల దగ్గర కుదుళ్ళు చెయ్యి, నీళ్లు పోస్తే ఆగట్లేదు అని చెప్పాను. దానికి అసలు ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నాడు అనమాట ఈ సత్యనారాయణ. <laughs> మరి అమాయకత్వమో కావాలని చేస్తారో నాకు తెలియదు, కానీ ఆ అవతల గోడ అవతల వెయ్యొద్దు చెత్త అని చెప్తా, కంపల్సరీ ఆ గోడ అవతలకే గిరాటు కొడతాడండి. అది వాళ్ళు శుభ్రం చేయించుకున్నారు కదా ఆ పక్క ప్లేస్ అంతా, అలా అనమాట. చెప్పిన పని అసలు చేసే పనే లేదనమాట అండి. ఈ గడ్డంతా తింటాయి తింటాయి గోవులు అని అంటున్నాడు కదా. మన ఇంటికి పొద్దున్న ఒక రౌండ్ వచ్చి వెళ్ళిపోయింది మహాలక్ష్మి గోవు, మళ్ళీ ఇంకో గోవు వచ్చిందనమాట అండి. వస్తే తింటద్దేమో చూడు వెయ్యి గడ్డి అని అంటే, అయ్యి అసలు ఆ గడ్డి తినవండి. నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను కండి, ఈ గోవులు ఏం తింటాయి, ఏ గోవు ఏం తింటది అవి కూడా నాకు తెలుసు అనమాట. ఇగోండి ఇక్కడ వేయించాను, కొంచెం అలా అలా వెతుక్కుని ఏయో దానికి నచ్చిన మొక్కలు ఏవో ఉన్నట్టున్నాయి, అవి మాత్రం ఇది తింది, ఇంకా అంతే, మిగతా అంతా అలానే ఉన్నదనమాట. మళ్ళీ అదంతా ఎవరు శుభ్రం చేస్తారండి పాపం, మళ్ళీ పిన్నిగారు వస్తే ఆవిడకి డబల్ పనే కదా. బాబు అదేం తింటలేదు కానీ నువ్వు తీసుకువెళ్ళు నానంటే మళ్ళీ అదంతా తీసుకువెళ్ళి ఆ గొయ్యి తవ్వి అందులో పాతేయమన్నాను అనమాట అండి పిచ్చి మొక్కలన్నిటిని. దానికోసం అనమాట ఈ గుమ్మంలో వేస్తాను, ఆ రోడ్డు మీద వేస్తాను, ఆవులకి వేస్తాను అని చెప్పి నాకు చుక్కలు చూపిస్తున్నాడు ఇతను. <laughs> అలానే మన ఇంట్లో మామిడి చెట్లకి ఇప్పుడు పూత వస్తూ ఉన్నదనమాట అండి. మొన్న చూపిస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు కదా, పూతను ఉంచకూడదు తీసేయాలండి అని చెప్పి. ఇదే మొదటి పూత అనమాట అండి. తీసేస్తూ ఉన్నాము. ప్రేమనే కట్ చేయమన్నాను అనమాట. ఏమో సత్యనారాయణ పెద్ద పెద్ద కొమ్మల్ని కూడా కట్ చేసేస్తాడేమో అని జస్ట్ ఆ పూత వరకు తీయమని చెప్పాను. ఏమండి, మొదటగా వచ్చిన పూత కదా, తీస్తుంటే కొంచెం బాధగా అనిపించింది. కానీ మొక్క బాగా బతకాలి అని అంటే ఈ పూత ఉండకూడదంట కదండి. ఎంత చక్కగా ఉన్నదో, గుబురుగా, అంటే పెద్ద ఏదో బొకేలాగా వస్తుందన్నమాట అండి ఆ పూత అంతా కూడాని. ఒకటి రెండు చోట్లయితే పిందెలుగా కూడా మారిపోయినాయి. సరే, ఇక అవన్నీ ఉంచకూడదు, తీసేయాలన్నారు కాబట్టి తీసేస్తున్నా. మొక్కల గురించి ఏమన్నా తెలిస్తే మాత్రం మన ఫ్యామిలీ వాళ్ళకి అప్పుడప్పుడన్నా చెప్తూ ఉండండి. ఫాలో అవటానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నాకు మొక్కల పెంపకం పట్ల అంత అవగాహన లేదండి. పోనీ టైం ఉన్నదనుకోండి, ఏయో తెలుసుకునన్నా చేయటానికి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. 24 అవర్స్ బిజీలోనే ఉంటాను కదండి, మీ అందరికీ తెలుసు కదంటే వీడియోలని అంటే పనే అండి. ఎలా లేదన్నా రోజులో 10 గంటల పాటు వీడియోల పని మీదే కూర్చుంటాను అనమాట. అందువల్ల ఈ మొక్కల పట్ల అంత శ్రద్ధ పెట్టలేకపోతున్నాను అనేది మాత్రం నిజం. ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలి కదండి. <laughs> ఇక మధ్యాహ్నం వరకు మొత్తం అంతా క్లీనింగ్ సెక్షన్ అంతా అయిన తర్వాత సత్యనారాయణకు కూడా వంట చేస్తాను అనమాట అండి. భోజనం చేస్తే బాబు అని భోజనం పెట్టేశాను. ఈరోజు మా కూర ఏంటో తెలుసా అండి? దొందులు ఇగురు అండి. దొందులు అంటే ఏంటో అనుకునేరు కనుక చేపలండి. మన ఫ్యామిలీలో వాళ్ళకి తెలుసా అండి, ఇసుక దొందులు అంటూ ఉంటారు కదా, దొందులు చేపలు. మా మరిది గారి స్నేహితులు రాము గారు చేపల్ని పంపించారనమాట అండి. ఉదయం ఇగురు వండాను, రసం పెట్టాను. మేము ఒక్క పూటే తింటామండి భోజనం. ఆ చేపలు కూడా ఏయో రెండు రెండు ముక్కలు వేసుకుని తింటాం అంతే, అంతకు మించి ఎక్కువ తినేది ఉండదనమాట. సత్యనారాయణ కూర చాలా బాగున్నదండి అని తింటే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. మన ఆడవాళ్ళందరికీ ఈ నైజం ఉంటుందండి. మనం వండిన కూర ఎవరన్నా చాలా బాగుందండి అని అన్నారనుకో, తెగ ఆనందపడిపోతూ ఉంటాం కదండి. మీరు అంతేనా? <laughs> అలానే దొందులు తెలిస్తే మాత్రం నాకు తప్పకుండా చెప్పండి. ఇసుక దొందులు మా మచిలీపట్నంలో ఎక్కువ దొరికేయండి, అమ్మ వాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు. ఇక్కడేమో నేనైతే ఎక్కువ వండనండి. ఇప్పుడైతే రాముగారు పంపించారు కాబట్టి ఈరోజు ఇసుక దొందులు ఇగురు వండాను అనమాట. టేస్ట్గా ఉంటాయండి, బాగుంటాయి. నీచు కూరలు తినే వాళ్ళందరికీ తెలిసే ఉంటుందిలేండి. ఏమంటే చేపల గురించి ఎక్కువ చెప్తున్నానని ఏమి అనుకోకండి, ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్పేస్తున్నాను అంతే.
అలానే మొక్కలు పని చేస్తుంటే మా మరిది గారు వెళ్ళి మాకు దగ్గరలోనే పెన్నాడలో వర్మీ కంపోస్ట్ అమ్ముతారనమాట అండి. అక్కడికి వెళ్ళి ఒక 2 బస్తాల వర్మీ కంపోస్ట్ తీసుకొచ్చాడనమాట. అంటే ప్రతి మొక్కకి అంతంత ఒక సగం బొచ్చు నిండా తీసి ఈ వర్మీ కంపోస్ట్ కూడా వేయిద్దాము అని 2 బస్తాలు తెచ్చాడు. సరిపోద్దనే అనుకుంటున్నా. అట్లానే ఆ మొక్కల్లో కలిపేవి కూడా 2-3 రకాలు ఏయో తీసుకొచ్చాడు అనమాట అండి. ఇప్పుడు సత్యనారాయణ ఉన్నాడు కాబట్టి తనతోనే కల్పించి వేయించేద్దామని అనుకుంటున్నా. ఏమంటే చేత్తో లాగటం వల్ల మొదళ్ళన్నీ కూడా భూమిలోనే ఉండిపోయినాయి. అవన్నీ ఇగోండి లాగుతూ కూర్చున్నాను అనమాట. చక్కగా పలుగుతోనో పారతోనో వేస్తే చక్కగా ఆ మొదళ్ళు కూడా వచ్చేసేస్తాయండి. నాకేమో కృష్ణయ్య దగ్గర కొంచెం చదునుగా చెయ్యి ఇదంతా అని చెప్పాను. ఎందుకంటే కృష్ణయ్య ఎదురుగుండా నేను ముగ్గు వేసుకుంటాను కదా. ఏమంటే వర్షాకాలంలో నాకు ఇబ్బంది ఏంటంటే కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటానికి ఏ రాత్రో వర్షం పడిందనుకోండి, ఇందులోకి రాగానే ఆ ఎర్రమట్టి అంతా కాళ్ళకు అంటుకుపోతూ ఉంటుంది అనమాట అండి. అయితే మన దగ్గర రాళ్ళు ఉన్నాయి, అవతల మన ఎదురుగుండా డాబాలో పెట్టి ఉంచాను అనమాట. 4 రాళ్ళన్నా తెచ్చి ఇక్కడ వేయమంటున్నానండి. ఎందుకంటే అప్పుడు కృష్ణయ్య దగ్గర కొంచెం ముగ్గు వేసుకోవటానికి, నేను కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకోవటానికి రావటానికి కూడా నాకు ప్రతిరోజు ఇబ్బంది పడుతూ వస్తాను. కంపల్సరీ చెప్పులు వేసుకు రావాల్సి వస్తుంది. ఆ చెప్పుల నిండా కూడా ఎర్ర మట్టి అంటేస్తుంది. మళ్ళీ పక్కనిప్పి వాటిల్ని కడిగి లోపలికి తెచ్చుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఈ గోలంతా లేకుండా కృష్ణయ్య దగ్గర 4 పలకలు వేయించేసేస్తానండి. ఉన్నాయి కదా మన దగ్గర రాళ్ళు, ఆ రాళ్ళు వేయించేస్తాను అనమాట. వర్మీ కంపోస్టులోనే కొంచెం వేపపిండి ఇటువంటివి కూడా కలిపేసి వేస్తున్నామండి. భూమిలో మాకు చీమలు ఇటువంటివన్నీ వస్తున్నాయి అన్నమాట. ఏమంటే జలగల్ లాంటివి వస్తున్నాయండి. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు ఐడియా లేదు, కానీ జలగల్ లాంటివి అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాకు కనిపిస్తూ ఉన్నాయి. అవి గార్డెన్లో ఉండటం మంచిదేనా అండి, లేకపోతే వాటిల్ని పోగొట్టాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్పండి. ఈసారి ఆ జలగ కనిపించినప్పుడు నేను దగ్గరికి వీడియో అన్నా తీసి పెడతాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు వేప పిండి కూడా కలిపేసి వేయమన్నారట వర్మీ కంపోస్టులో. ఆ రెండు కలిపేసి ప్రతి మొక్క మొదట్లోనూ కూడా ఒక 4 దోశలు 4 దోశలు చొప్పున వేస్తూ ఉన్నామన్నమాట అండి. ఈ పని అంతా అయిన తర్వాత ఇదిగోండి గార్డెన్ అంతా ఇలాగున్నది. ఇక్కడ ఏంటో తెలుసా అండి, ఆ గొయ్యి తవ్వి పిచ్చి మొక్కలన్నీ కూడా వాటిల్లో వేయించాను. క్రిందటిసారి అయితే ఇటు పక్క వేయించాను అనమాట అండి. 2 ట్రిప్పుల నుంచి ఇటు పక్కే గొయ్యి తవ్వి వేయించాను. ఇప్పుడేమో ఇటు సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం మొక్కలు వేసాను అనమాట. వాటి దగ్గర అలానే అవతల వెంపు 2 గొయ్యలు తవ్వి వాటిల్లో ఇదంతా వేయించాను అనమాట, తీసిన మొక్కలు ఇవన్నీను.
అలానే మొక్కలకి వాటరింగ్ చేయటానికి ఒకే వెంపు పెద్ద గొట్టం ఉన్నదనమాట అండి. అది కట్ చేసి ఇంకొక సగం గొట్టం ఇటు వెంపు కూడా పెట్టించాను అనమాట. అటు పెడ అంతానేమో ఆ గొట్టంతో వేస్తే ఇటు పెడ అంతా కూడా ఈ గొట్టంతో వేయొచ్చు అనే ఉద్దేశంతో అట్లా వేయించాను. 2 పైపులు కనెక్షన్ ఇప్పించాను అనమాట అండి. అలానే పసుపు పువ్వులేమో ఇలా పైకి కట్టించాను. మన ఫ్యామిలీ వాళ్ళే చెప్పారు, ఆ పసుపు పువ్వులు పైకి కట్టించండి బాగా పాకుతాయి అని. అలానే కృష్ణయ్య దగ్గర రాళ్ళు వేయించాను కదండి, ఇదిగోండి ఇట్లాగా. అంటే కొంచెం కాళ్ళకి మట్టి అది అంటకుండా ఈ రాళ్ళు అది వేయించాను, ఇటు నుంచి పాతి మించి వచ్చే విధంగా అనమాట అండి. ఇది బాగానే ఉన్నది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత వర్షం వచ్చినా ఈ రాళ్ల మీదుగా వచ్చి కృష్ణయ్య దగ్గర ముగ్గేసేసుకోవచ్చు కదండి. ఈ పలక వేయించటం వల్ల కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటానికి కూడా బాగానే ఉంటుంది అని అనిపించిందండి. అలానే చిన్న చిన్న రద్దు పలకలు ఉన్నాయన్నమాట, రద్దు ముక్కలు, అయ్యేమో ఇట్లా వేయించాను. పాతి మించి ఇట్లా నడుచుకుంటూ వచ్చేయచ్చు కదా యువతలకి, అందుకనమాట అండి. అలానే మనకి ఇటు పక్కన మల్లె అంటూ విరజాజి అంటూ రెండు ఉన్నాయండి. మల్లె మొన్నటి వరకు ఒకటో రెండో పువ్వులు పూసింది, ఇప్పుడైతే మొగ్గలు ఏమీ లేవు. మన వాళ్ళు చెప్పారు కదా మొత్తం ఆకంతా దూసేయండి అని చెప్పారు. ఇదిగోండి ఇది విరజాజి చెట్టు, విరజాజికి కూడా మొత్తం ఆకులన్నీ దూసేసా. ఇదేమో మల్లె అంటు, మల్లె అంటుకు కూడా మొత్తం ఆకులన్నీ దూసేసి ఎక్కువ వాటర్ పెట్టమన్నారు కదండి. ఈవేళకి ఈ పూటకి నీళ్లు పెట్టను, రేపటి రోజున ఫుల్లుగా వాటర్ పెడతాను అనమాట అండి. ఇగోండి మొత్తానికి మన ఇంట్లో ఉన్న కలుపు మొత్తం తీయించి ఇగో ఇక్కడ కూడా పాతించానండి. అంటే తులసమ్మకి అటు ఇటు వేయించాను అనమాట ఈ ట్రిప్పు కలుపు అంతా. ముందుసారి ఇక్కడ వేయించాను కదా, ఇప్పుడేమో తులసమ్మ పక్కన వేయించానండి. మొత్తానికి ఈ రోజుకి పనులన్నీ కూడా ఫినిష్ చేయించి మన గార్డెన్ అంతా ఈ విధంగా తయారయ్యిందండి.